జ్వాలాముఖి శక్తిపీఠం కథ అనేది భక్తి, శక్తి మరియు ప్రకృతి అద్భుతం కలయికగా నిలుస్తుంది. himachal pradesh లోని kangra జిల్లాలో ఉన్న ఈ ఆలయం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన 51 శక్తిపీఠాలలో ఒకటిగా గుర్తించబడింది. పురాణాల ప్రకారం సతీదేవి తన తండ్రి దక్షుడు నిర్వహించిన యజ్ఞంలో అవమానానికి గురై తనను తాను అగ్నిలో ఆత్మాహుతి చేసుకుంది. shiva ఆమె శరీరాన్ని భుజాన వేసుకుని తాండవం చేస్తుండగా విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని భాగాలుగా ఖండిస్తాడు. ఆమె నాలుక ఈ ప్రదేశంలో పడిందని నమ్ముతారు. ఈ సంఘటనల నేపథ్యంలో ఈ స్థలం శక్తిపీఠంగా ఏర్పడింది. ఇక్కడని విశిష్టత ఏమిటంటే జ్వాలాముఖి ఆలయంలో గర్భగుడిలోని రాతిలో చిన్న రంధ్రాల నుండి సహజంగా వెలువడే అగ్ని జ్వాలలు. ఇవి నిత్యం వెలుగుతూనే ఉంటాయి. ఈ మంటలు ఏ నూనెతోనో వెలిగించినవి కాదు, ఎప్పుడూ ఆరిపోవు. భక్తులు వీటిని navdurgala ప్రతీకలుగా పూజిస్తారు. శాస్త్రవేత్తలు ఈ అగ్ని వెలుసుతున్న రంధ్రాల వెనుక భూగర్భ వాయువుల లేదా అగ్నిపర్వతాల సహజ వాయు ప్రవాహమే కారణమని అంచనా వేస్తారు. కానీ భక్తులైతే ఇది దేవీ శక్తి రూపంగా కనిపిస్తుంది. చరిత్ర ప్రకారం kangraలో పాలించిన రాజా భూమిచంద్ ఒక పవిత్ర స్థలం నుంచి కలలో దర్శనం పొందాడని, ఆ స్థలాన్ని వెతికి అక్కడ ఈ దేవాలయాన్ని నిర్మించారని చెబుతారు. ఆలయం బంగారు గోపురం, వెండి ద్వారం మరియు నేపాల్ రాజు సమర్పించిన భారీ ఇత్తడి గంటతో అలంకరించబడింది. మొఘల్ చక్రవర్తి akbar ఈ దేవాలయం గురించి విని అగ్ని మంటలను ఆర్పేందుకు ఇనుప కవచంతో కప్పించి వాటిపై నీరు చల్లాడు. కానీ మంటలు ఆరలేదు. ఇప్పుడు ఆయన దేవీ శక్తిని అంగీకరించి బంగారు ఛత్రిని బహుకరించాడు. ఆ ఛత్రి పరావాహికంగా కూలి బంగారం మరొక లోహంగా మారిపోయిందని కథనాలున్నాయి. దీనితో akbarకి దేవతపై మరింత నమ్మకం పెరిగిందని చెబుతారు. ఈ ఆలయంలో రోజు 5 సార్లు హారతులు, హవానాలు నిర్వహించబడతాయి. భక్తులు జ్వాలలకు పాలు, నీరు, మిఠాయిలు, పండ్లతో అభిషేకం చేస్తారు. జ్వాలాముఖి ముందు ఉన్న శ్రీ యంత్రానికి కూడా ప్రత్యేక పూజలు జరుగుతాయి. దేవతకు శాలువాలు, ఆభరణాలు సమర్పించబడతాయి. ప్రతి సంవత్సరం వందలాది యాత్రికులు ఈ ఆలయాన్ని సందర్శిస్తూ తమ కోరికలు తీర్చుకోవాలని ప్రార్థిస్తారు. జ్వాలాముఖి దేవాలయం కేవలం ఒక దేవస్థానం కాదు. ఇది శక్తి, విశ్వాసం, భారతీయ సంస్కృతి మహత్తును ప్రతిబింబించే శాశ్వత అగ్నిక్షేత్రం. శాస్త్రవేత్తలు ఎలా వివరించినా భక్తుల మనసులో అమ్మవారి మంటలు శక్తిగా, నమ్మకంగా వెలుగుతూనే ఉంటాయి. ఇది అక్షరాల ఆత్మవిశ్వాసానికి వెలసే దీపం.